Welcome to lavanyakathalu. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక హృదయాన్ని తాకే సందేశం. ఈరోజు నేను ప్రతి మహిళ వినాల్సిన ఒక శక్తివంతమైన సందేశాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతాయని నమ్ముతున్నాను. మీరు ఒకరికి షేర్ చేస్తే మరెందరికో ప్రేరణ అవుతుంది. మీరు ఒక మార్పు తీసుకురాగల మహిళ. నీవు శక్తివంతురాలు. మన జీవితంలో ఎన్నో బాధలు, పోరాటాలు, బాధ్యతలు ఎదురైనా మన శక్తిని మర్చిపోవద్దు. ఈ మాటలు మీ మనసుకు స్ఫూర్తినిస్తాయని, బలాన్నిస్తాయని నమ్ముతున్నాను. నీవు ఎంత బలవంతురాలివో నీకు తెలియకపోవచ్చు, కానీ ప్రపంచాన్ని నడిపే శక్తి నీలో ఉంది. నీవు కుమార్తెగా, అమ్మగా, భార్యగా, ఉపాధ్యాయురాలిగా, ఉద్యోగిగా ఒక్కటి కాదు, ఎన్నో పాత్రలు నీ భుజాలపై ఉన్నాయి. ఇవన్నీ నువ్వు అనాయాసంగా ప్రేమతో, బాధ్యతతో నిర్వహిస్తున్నావంటే నీవు అసాధారణమైన మహిళవు కావు. ప్రతిసారి నీ స్వరం వినిపించకపోయినా, నీ కృషి కనిపించకపోయినా నీ విలువ ఎప్పటికీ తగ్గదు. నీవు ఎవరికైనా కావాలి అనే భావన కంటే నీవు నీకు కావలసిన దానివి అనేది గొప్పది. అందుకే శ్రద్ధగా, గర్వంగా నిన్ను నువ్వు ప్రేమించు. నువ్వు మార్పు సృష్టించగల శక్తివంతమైన మహిళవు.